Telangana రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జారీ చేసిన జీవో ఎంఎస్ నంబర్ రెండు వందల యాభై రెండును వెంటనే సవరించి జర్నలిస్టులకు న్యాయం చేయాలని Telangana Union of Working Journalist T U W J నూట నలభై మూడు జిల్లా అధ్యక్షులు గుండగోని జయశంకర్ గౌడ్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉత్తర్వులు రెండు వందల యాభై రెండు జీవో సవరణ కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట భారీ నిరసన చేపట్టారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జారీ చేసిన జీవో ఎంఎస్ నంబర్ రెండు వందల యాభై రెండును వెంటనే సవరించి జర్నలిస్టులకు న్యాయం చేయాలని Telangana Union of Working Journalist T U W J నూట నలభై మూడు జిల్లా అధ్యక్షులు గుండగోని జయశంకర్ గౌడ్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉత్తర్వులు రెండు వందల యాభై రెండు జీవో సవరణ కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట భారీ నిరసన చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, డెస్క్ జర్నలిస్టుల హక్కులకు భంగం కలిగించే విధంగా తీసుకొచ్చిన జీవో రెండు వందల యాభై రెండులోని నిబంధనలను వెంటనే సవరించాలని డిమాండ్ చేశారు. జీవో రెండు వందల యాభై రెండులో స్పష్టత లేని నిబంధనలు, అక్రిడేషన్లలో భారీ కోతలు, media accreditation card, media card పేరుతో గందరగోళం సృష్టించాలని ఆరోపించారు. కేబుల్ ఛానల్స్, పార్ట్ టైం రిపోర్టర్లు, ఇండిపెండెంట్ జర్నలిస్టులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించి అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ అందేలా జీవో రెండు వందల యాభై రెండును పునః సమీక్షించి సవరించాలన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే జర్నలిస్టుల హక్కుల సాధన కోసం రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా దీర్ఘకాలిక ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. మెజారిటీ జర్నలిస్టులు వ్యతిరేకిస్తున్న జీవో రెండు వందల యాభై రెండును వెంటనే సవరించాలని, ప్రభుత్వం స్పందించకపోతే దీర్ఘకాలిక ఆందోళనకు వెనకాడేదే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శులు వీరస్వామి, శివకుమార్, అన్నబోయిన మట్టయ్య, మామిడి దుర్గా ప్రసాద్, బి జనార్దన్ రెడ్డి, నాగేశ్వరరావు, మేకల వరుణమ్మ, స్రవంతి, సురేష్, లక్ష్మీనారాయణ, సత్య విజయ్, గాదె రమేష్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు వెంకట్రెడ్డి, గాలెంక గురుపాదం, రవికుమార్, లక్ష్మీనారాయణ, ఫోటో జర్నలిస్టుల అసోసియేషన్ ప్రతినిధులు వెంకటరమణ, ముచ్చర్ల శ్రీనివాస్ గౌడ్, కారింగు శ్రీనివాస్ గౌడ్, దండంపల్లి రవికుమార్, మధు, డీజేటీఎఫ్ జిల్లా అధ్యక్షులు పగడాల సురేష్, ప్రధాన కార్యదర్శి తాడిశెట్టి లక్ష్మీనారాయణ, సభ్యులు నరేందర్ రాజు, అజిత్, నాగరాజు, సురేష్, వెంకటేశ్వర్లు, జాకీర్, శ్రీనివాస్, సాయి, శ్రీను, గిరి, టీయూడబ్ల్యూజే నియోజక అధ్యక్షులు లక్ష్మణ్, కొమ్ముగిరి ప్రసన్న, జర్నలిస్టులు, డెస్క్ జర్నలిస్టులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత.
రద్దు చేయాలి రెండు కార్డుల విధానాన్ని, రద్దు చేయాలి రెండు కార్డుల విధానాన్ని, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఇవ్వాలి అఫిలియేషన్ జర్నలిస్టులందరికీ.
జర్నలిస్టుల ఐక్యత. జీవో నెంబర్ రెండు వందల యాభై రెండును, జీవో నెంబర్ రెండు వందల యాభై రెండును.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. రద్దు చేయాలి రెండు వందల యాభై రెండు జీవోను, రద్దు చేయాలి రెండు వందల యాభై రెండు జీవోను, వర్ధిల్లాలి జర్న
ఆ తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ రేపు హైదరాబాద్ మహానగరంలో పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా సంకల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు వందల యాభై రెండు జీవోను రద్దు చేయడం కానీ లేదా సవరణ చేయడం కానీ ఖచ్చితంగా సాధించాలనేటువంటి ఆలోచనతోటి ముందుకొచ్చినటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ.
రద్దు చేయాలి జీవో రెండు వందల యాభై రెండును, రద్దు చేయాలి జీవో రెండు వందల యాభై రెండును, రద్దు చేయాలి రెండు కార్డుల విధానాన్ని, రద్దు చేయాలి రెండు కార్డుల విధానాన్ని. జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, రద్దు చేయాలి రెండు కార్డుల విధానాన్ని, రద్దు చేయాలి రెండు కార్డుల విధానాన్ని.